Hello friends, welcome back to our channel. రామాయణంలో రామరావణ యుద్ధం గురించి ప్రస్తావించినప్పుడు శ్రీరామచంద్రమూర్తి విలువిద్య నైపుణ్యం కూడా ప్రస్తావించారు. రాముని వద్ద ఉన్న విల్లు ఒక అద్భుతమైనదని వర్ణించారు. దాని పేరు, అది ఎలా తయారు చేశారో మీకు తెలుసా? శ్రీరాముడు ఆయన ముగ్గురు సోదరులకు వారి గురువు వశిష్ఠుడు ఇతర ఆయుధాలతో పాటు విల్లు బాణాలను ప్రయోగించడం నేర్పించాడు. తర్వాత గురుకులాల్లో వారు ఈ విద్యను అభ్యసించారు. సాధారణంగా విల్లుకాళ్ళందరూ వారి సొంత విల్లులను తయారు చేసుకుంటారు. వారికి విల్లులు తయారు చేసే జ్ఞానం, కళ కూడా తెలుసు. రాముని విల్లు గురించి మీకు తెలియని కొంత సమాచారం ఇప్పుడు తెలుసుకుందాం. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. పురాతన కాలంలో విల్లుకాళ్ళందరూ ఎల్లప్పుడూ తమ విల్లు బాణాలను తమ వద్ద ఉంచుకునేవారు. శ్రీరాముని విల్లును కోదండం అంటారు. ఇది చాలా ప్రసిద్ధి చెందిన విల్లు. అందుకే శ్రీరాముణ్ణి కోదండపాణి అని కూడా అంటారు. కోదండ అంటే వెదురుతో చేసినది అని అర్థం. ఈ విల్లును ఎవరూ ఎత్తలేరు. ఈ విల్లు నుంచి సంధించిన బాణం ఎదురుగా ఉన్న లక్ష్యాన్ని ఛేదించకుండా తిరిగి రాదు. పురాణాల ప్రకారం ఒకప్పుడు దేవరాజు ఇంద్రుని కుమారుడు జయంతుడు శ్రీరాముని బలాన్ని పరీక్షించడానికి అహంకారంతో కాకి రూపాన్ని ధరించాడు. ఈ కాకి సీతాదేవి కాలికి గాయం చేసి అక్కడి నుంచి ఎగరడం ప్రారంభించింది. దీంతో ఆ కాకిని చంపడానికి రాముడు తన విల్లు నుంచి బాణం సంధించినప్పుడు ఇంద్రుని కుమారుడు జయంతుడు భయపడ్డాడు. తనను ఎవరూ రక్షించలేరని తెలుసుకుని రాముని వద్దకు వెళ్లి క్షమించమని అడుగుతాడు. అప్పుడు రాముడు అతన్ని క్షమించి పంపిస్తాడు. ఈ విల్లు సహాయంతో రాముడు సముద్రంపై బాణాలు వేసి నీటిని తగ్గించి లంకకు వెళ్లేందుకు మార్గం సుగమం చేశాడు. ఈ విల్లుతో వనవాసంలో ఉన్నప్పుడు ఆయన చాలా మంది రాక్షసులను సంహరించాడు. దాని సహాయంతో రావణుని సైన్యాన్ని మట్టుబెట్టాడు. అయితే నేపాల్లోని ధనుష జిల్లాలో ఉన్న రాముడి గుడిలో ఈ బాణం ఉందని రామభక్తులు ఆ గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఇది తెలిసే శాస్త్రవేత్తలు ఆ విల్లును పరీక్షించి ఇది నిజమే అని తెలిపారు. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.